క్రీస్తుశకం భారతదేశంలోని ప్రజలను ఆ రోజు పెత్తందారులు 5 రకాలుగా విభజించడం జరిగింది. 1 బ్రాహ్మణ, 2 క్షత్రియ, 3 వైశ్య, 4 శూద్ర, 5 అతిశూద్రగా విభజించి ఈ శూద్ర అతిశూద్ర వారిపై అనేక హింసలకు గురి చేస్తూ వాళ్ళను హీనంగా చూడడం ఆ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారు చూచి చలించిపోయి ఇలాంటి వ్యవస్థను రూపుమాపాలంటే విద్య ఒకటే మార్గం అని చెప్పి ఆ రోజు అనేక పాఠశాలలు తెరిచి మన సమాజంలో మార్పు తీసుకొచ్చిన మహానాయకుణ్ణి అందరూ సూర్యచంద్రులు ఉన్నంత వరకు యాదికుంచుకోవాలన్న ఒక సంకల్పంతో భారత జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ శ్రీమతి శ్రీ కల్వకుంట్ల కవితక్క గారు యునైటెడ్ పూలే ఫ్రంట్ను నియమించడం జరిగింది. దానికి కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా నన్ను నియమించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా నియామకానికి కృషి చేసిన గట్టు రామచందర్ అన్న గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కమిటీ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమంటే తెలంగాణ అసెంబ్లీ ప్రాంగణంలో మహాత్మా జ్యోతిరావు గారి విగ్రహ ప్రతిష్టను చేయాలని ఒకటి, అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారికి భారతరత్న ఇవ్వాలని రెండు, మన ప్రభుత్వాలు బీసీ జనగణన జరిపించాలని, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో ఇచ్చిన విధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ బీసీలకు కల్పించాలన్న డిమాండ్లు పెడుతూ ఈ డిమాండ్లు నెరవేరేంత వరకు మా పోరాటం చేస్తూ ప్రభుత్వాల మీద మేము అనేక ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.
ఓకే.
రేపు మధ్యాహ్నం 3 గంటలకు ప్రతిమ మల్టీప్లెక్స్లో రౌండ్ టేబుల్ సమావేశం కలదు. పూలే గారి విగ్రహం అసెంబ్లీ ప్రాంగణంలో పెట్టాలని కోరుచు రౌండ్ టేబుల్ సమావేశం కలదు. దానికి ముఖ్య అతిథులుగా శ్రీమతి శ్రీ కల్వకుంట్ల కవితక్క గారు వచ్చుచున్నారు. కనుక బీసీ కుల సంఘాల నాయకులు, అదేవిధంగా బీసీ ఉద్యోగ నాయకులు, అదేవిధంగా బీసీ ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా యొక్క మనవి.